my name is subbara subbara yes mm. sab dikh rahe subbara mathematics mm. 10th b section got mm. okay. okay. mm. um, uh, it అక్టోబర్ ఎగ్ గుర్తీ సార్ స్కూల్ అయ్యో టైఫాయిడ్ ఇచ్చాయి కదా ఎలా మొత్తం ఇక్కడ సో అటెండెన్స్ కూడా పారామీటర్ సార్ స్కూల్ ర్యాంకింగ్ లో నీ పేరు శివ కిషోర్ అయ్యా ఏం చేస్తావును నీ వైఫ్ ఏం చేస్తుంది పార్వతి ఇంట్లోనే ఉంటాది అమ్మా అది కాకుండా ఇంకేమన్నా ఆదాయం ఉందా ఎంతమంది పిల్లలు కొడుకు ఏం చేస్తాడు పెట్టేసావు ఎంత చదువుకున్నాడు చదివించలేదా నువ్వు కూడా మోటివేట్ చేయలేదా

అప్పారీ కొంచెం కాంట్రవర్సింగ్ బ్రీఫ్ చేశాను ఈ అప్పారేడియా వస్తే అడ్వాంటేజ్ డ్రాప్ అవుట్స్ అర్లీ మానిటర్ చేసుకుని అటెండెన్స్ పెట్టి సిస్టమ్స్ మేము పెట్టుకోవచ్చు అది వస్తుంది అపార ఐడియా వస్తే ప్రతి ఒక్క స్టూడెంట్ ని ట్రాక్ చేసి క్యారియర్ బిల్డింగ్ ఇప్పటి నుంచే వర్క్అౌట్ చేయొచ్చు ట్వంటీ ఇయర్స్ ప్లానింగ్ ఇప్పటి నుంచి వార్ట్ టైప్ ఆఫ్ కోర్సెస్ వార్ట్ టైప్ ఆఫ్ కలిబర్ వాట్ టైప్ ఆఫ్ స్కిల్స్ దేర్ హావింగ్ ఐక్యూ ఎన్టీ అవన్నీ కూడా తీసుకుంటే మనకు ఒక ఐడియా వచ్చేస్తాం ఎక్స్ దేన్ దాన్ని బట్టి ప్లానింగ్ చేస్తాం చేస్తే రిలేటెడ్ అగ్రికల్చర్ ఇక్కడ యూనివర్సిటీ ఉంది కాబట్టి ఎక్కువ ఇంట్రెస్ట్ ఏంటి మా వ్యవసాయంలో ఏ పని చేయాలని అంటే ఇప్పుడు ఎక్కువ ఫెర్టిలైజర్స్ తో పండిస్తున్నారు కదా సార్ వల్ల మనుషులకి హార్మ్ అవుతుంది అది నాకు చిన్నప్పటి నుంచి అనిపించేది అంటే ఫుడ్ హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఫుడ్ ఏ తీసుకోమని చెప్తారు కదా ఫుడ్ బాగోపోతే ఇంకా ఏం తింటారు ప్రజలు అనేది ఒక ఆలోచన వచ్చింది నాకు అందుకే మన రాష్ట్రంలో ఒక ప్రయోగం జరుగుతాం తెలుసా నీకు నేచురల్ ఫార్మింగ్ అని జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ విన్నావా విపన్నా ఆ ఏంటి ఏమున్నావమ్మా ఏంటి గవర్నమెంట్ అదే మీకు ఆ సబ్జెక్ట్ లో ఉన్నావు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎరువులు వేయకుండా కీట సంహారక మందులు కొట్టకుండా అన్ని కూడా నేచురల్ గా పండించి ఆ పంట తీస్తున్నారు అంటే ఏమి దాంట్లో ఎరువు లేరు క్రిమిసం ముందు ఉండవు ఏమి ఉండవు అదే మరి ఇప్పుడు డ్రోన్స్ ఇన్నా ఈ మధ్య కాలంలో డ్రోన్స్ ద్వారా గురుగు మందు కొడతారు తెలుసా నీకు ఇప్పుడు అలాంటి నేచురల్ ఫార్మింగ్ కావాల్సినటువంటి మందు కూడా డ్రోన్ తో కొడతారు టెక్నాలజీ పెరిగింది కాబట్టి టెక్నాలజీ ఉపయోగించుకొని ఈ పని కూడా చేస్తానమాట సార్ ఇక్కడ ఇంట్రెస్ట్ ఎంత అక్కడ సపోర్ట్ ఎక్కడ కావాలి గోల్స్ అండ్ అబ్జెక్టివ్స్ షార్ట్ టర్మ్ లాంగ్ టర్మ్ గోల్స్ సార్ పర్సనల్ ఛాలెంజ్ హార్ట్ షీస్ ఫేస్ అడ్వైస్ చెప్పడం ఫస్ట్ టైం సరే రోజు మెడిటేషన్ చేయాలి కాన్సన్ట్రేషన్ టీచర్ పెన్ తో రాయటం వల్ల సార్ దేర్ ఇస్ అ పర్సనల్ బాండ్ ఆలోచించుకోవచ్చు ఒక ఫస్ట్ టైం టీచర్ ఉపాధ్యాయులు కూడా మాట్లాడుతారు ఇవన్నీ కూడా ఇవే మీరు డిజిటల్ డిజిటల్ లో పెట్టాయి సేమ్ వచ్చారు సేమ్ థింగ్ డిజిటల్ ఉంది సార్ రాస్తే అంటే అందరికి కమిట్మెంట్ ఉన్న ట్రై చేస్తాను ఫస్ట్